ఇప్పుడు మీ ప్రధాన ఎజెండా రాజమండ్రి వాసులకి మీరు ఇచ్చే ఎన్నికల మేనిఫెస్టో, లోకల్ మేనిఫెస్టో ఏమైనా ఉంది? మీ మైండ్లో ఏముంది? రాజమండ్రిని ఎట్లా డెవలప్ చేయాలన్న ఆలోచనలు ఉన్నాయి?
మెయిన్గా రాజమండ్రి డ్రైనేజ్ వ్యవస్థ అస్సలు బాగాలేదు సార్. రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అసలు ఎక్కడా కూడా అసలు దోమలతో డెంగ్యూలో మన మరణాలు చాలా ఎక్కువ ఉన్నాయి సిటీలో, బయటికి రానివ్వట్లేదు. డెంగ్యూ మరణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే కేవలం దోమ అంటే డ్రైనేజీలు లేకపోవడం, మెయిన్ డ్రైనేజీ మీద, వాటర్, డ్రింకింగ్ వాటర్ మీద, రోడ్ల మీద మెయిన్ దృష్టి పెట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అభివృద్ధి వచ్చేటట్టుగా, ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా పారిశ్రామిక వాటిని డెవలప్ చేయించాలనేది ఒక ఆలోచన అయితే చాలా స్పష్టంగా నా మనసులో నా సొంత ఎజెండాగా నాకుంది. ఇంకా పార్టీవి ఇంకా చాలా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఆదరించాలని కోరుకుంటా ఉన్నాను.
సార్, ఇప్పుడు వైఎస్ఆర్ లెగసీని వైఎస్ఆర్ congress పార్టీ తీసేసుకుంది. అలాగే ఎన్టీఆర్ లెగసీని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అంటే ఆ పార్టీ ఆయనది కాదని చెప్పి ఆ పార్టీలో కూడా తిరుగుబాటుదారులు చెప్తూ ఉంటారు. అంటే ఎన్టీ రామారావు ఏదైతే కూడు గూడు గుడ్డ అని చెప్పారో ఆ ఆశయాలేమి చంద్రబాబు నాయుడు పూర్తి భిన్నం అని. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి ఆ ఐడియాలజీ కానీ అది కానీ జగన్మోహన్ రెడ్డి ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు షర్మిలారెడ్డి వచ్చారు. వాస్తవానికి congress పార్టీలో ఉన్నప్పుడే ఆయన ముఖ్యమంత్రి హోదాలోనే చనిపోయారు. మీరు ఎందుకు ఓన్ చేసుకోలేకపోతున్నారు?
అంటే ఆ టైము కరెక్ట్గా చెప్పాలి అంటే అతను కొడుకుగా ఆ పార్టీని ఓన్ చేసుకున్నాడు. చనిపోయిందే ఆయన congress పార్టీ ముఖ్యమంత్రి, అభివృద్ధి చేసిన ముఖ్యమంత్రి, రాహుల్ గాంధీని ప్రధాని చేద్దామని ప్రత్యేక ఆలోచన, ప్రత్యేక భావన ఉన్నటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణం అంటే కేవలం కొడుకుగా దాన్ని క్యాష్ చేసుకున్నాడు. ఆ రోజే కొడుకుగా క్యాష్ చేసుకోవడానికి కారణం కూడా ఏం లేదు, ఆ చనిపోయిన శవం ఇంకా ఇంటికే రాలేదు, సంతకాలు మొదలెట్టేసినటువంటి కొడుకు జగన్మోహన్ రెడ్డి.
అంటే అది కూడా కుట్ర అని చెప్పి ఈ మధ్య సినిమాల్లో ఏదో చూపించారు.
ఏది కుట్ర? సంతకాలు పెట్టించుకోవడం కుట్ర?
అది ఎవరో కావాలని చేసిన కుట్ర అది.
అందరికి పబ్లిక్ ఇప్పుడున్న ఆయన అనుకున్న మంత్రులకి చాలా మందికి తెలుసు. ఎవరైనా శ్రీకాకుళం
ధర్మాన కృష్ణ ప్రసాదరావు,
ధర్మా ప్రసాద్ సార్, ఆయన ప్రసాద్ రావు గారు, ఆయన నట్టిగా మాట్లాడుతారు. ఆయన ఎవరు
బొత్స సత్యనారాయణ.
బొత్స సత్యనారాయణ గారు, ఏ నువ్వు పెట్టించుకోలేదు నాకు కావాలని చెప్పి గొడవ పెట్టేటువంటి ముఖ్యమంత్రి ఆయన, మంత్రి అయినా. వాళ్ళందరూ బూతులు తిట్టిన వాళ్ళు వాళ్ళంతా వాళ్ళ పక్కన ఓట్ బ్యాంకింగ్ కోసం లేకపోతే ఇవాళ ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కొనసాగాలని ఏదో డ్రామాలు ఆడుతూ ఉన్నారు తప్ప అది కాకపోతే ఇక్కడ ప్రజల మనోభావాలు ఎక్కడ దెబ్బతిన్నాయి అంటే వెంటనే చనిపోయిన వెంటనే కొడుకు రన్నింగ్లోకి వచ్చేయటం, ఆ వెంటనే దాన్ని ఆ నాన్నగారి ఫోటో పెట్టుకుని హక్కు ఆయనకు ఉంది కాబట్టి అది వైసీపీయా congress అనేది ప్రజలు అప్పుడు ఆలోచించలేకపోయారు. ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి, congress ముఖ్యమంత్రిగా చనిపోయారు. ఆయన పెట్టిన పథకాలు, వీళ్ళు ఇప్పుడు ఉన్న పథకాలు కానీ పెట్టిన పథకాలు కానీ అది congress ప్రభుత్వం ఆయనకి ఇచ్చిన అవకాశాన్ని ఆయన వాడుకొని ఆ పథకాలన్నీ కూడా పెట్టారు అనేది ఇప్పుడు జనాలు ఆలోచిస్తూ ఉన్నారండి.
అంటే జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించకుండా ఉండుంటే కనుక ఆయనకి అంత ఇమేజ్ రాకపోదును, ఆ సింపతి ఓట్గా కన్వర్ట్ అయింది అన్నది ఒక వాదన ఉంది. ఎంతవరకు కరెక్ట్?
అది నేను దాన్ని అంతగా కానీ దాన్ని నమ్మను కానండి. కాకపోతే ఒకటి, ఇవాళ రాజకీయాలు ఎలా తయారైనాయి అంటే ఇమీడియట్లీగా టికెట్ కావాలి, ఇమీడియట్లీగా గెలిచే పార్టీ కావాలి, ఇమీడియట్లీగా రాజకీయ లబ్ధి పొందాలి. దాంట్లో భాగంగా ఆయన పార్టీ పెడతాం, ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు చాలామంది నాయకులు అంతా వలసపోవటం ఆయనకి కలిసి వచ్చింది తప్ప congress పార్టీ ఏదో ఆయన చేసింది ఏదో చేయలేదు. ఆయన ఎవరిని చేయనిచ్చారని ముఖ్యమంత్రిగా నేను అసలు congress పార్టీ ఆలోచించుకునే టైం కూడా ఇవ్వలేదు. నీకు ఎందుకు ఇవ్వాలి ముఖ్యమంత్రి వెంటనే?
అంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు జగన్ కడిగిన ముత్యం, కాంగ్రెస్లో లేనప్పుడు ఆయన మురికి కోపం అనే విధంగా congress ఒక టార్గెట్ చేయడాన్ని ఆ విధంగా చూస్తారు. అంటే జనంలో ఆ భావన ఉంది.
ఎప్పుడు అనలేదు సార్ congress పార్టీ స్పష్టంగా. అతను మురికి అనలేదు, అతను మంచోడు అనలేదు. అతను మంచోడు అంటానికి అతను గెలిచి ఎన్నాళ్ళు ఉన్నాడు సార్ పార్టీలో. అతను ఎంపీగా గెలిచి వాళ్ళ నాన్నగారు వెనక చాటున ఉండి ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని ఆయన విస్తరించుకున్నాడు తప్ప పొలిటికల్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఉన్నది ఎప్పుడైనా మేము దాన్ని టార్గెట్ చేస్తుంది మన congress పార్టీ. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో లేనే లేడు సరిగా. ఎంపీగా గెలిచారు, ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ ఇవాళ దొరికిపోయి జైల్లో ఉండడానికి కూడా ఆ వ్యాపార సామ్రాజ్యమే కదండి.
అంటే జగన్ వల్లే రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది సోనియా గాంధీ అనే భావన కూడా పబ్లిక్లోకి వైసీపీ బలంగా తీసుకెళ్ళింది.
వాళ్ళు తీసుకెళ్లారు తప్ప ఇక్కడ bjp వల్ల రెండు ముక్కలు చేయాల్సి వచ్చింది. వాళ్ళు మొదటే చెప్పారు కాకినాడ బై ఎలక్షన్లో ఒక ఓటు రెండు రాష్ట్రాలని
అంటే వాళ్ళకన్నా ముందు మనం చేద్దామనా ఏంటి?
అని కూడా కాదు అని స్టార్ట్ చేసి అన్ని పార్టీలు మాట్లాడే స్థితికి తీసుకొచ్చారు. ఆ రోజు మిత్రపక్షాలుగా ఉన్న ఇప్పుడు ఏర్పడ్డ అక్రమ ఈ కూటమి ఉంది కదండి, ఈ కూటమిలో అందరూ కూడాను వాళ్ళకి అంత అదే పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు అందరూ కూడా అయితే ఆలోచిస్తాం, మీరు అందరూ ఉత్తరాలు ఇవ్వండి అంటే అందరూ ఇచ్చారు. ఓకే మీరు ఇస్తారంటే మేము వద్దంటామా అని అందరూ ఎగరేసుకుని వెళ్ళారు. దాన్ని కూడా మరి వాళ్ళందరూ కోరి తలుపులేస్తే తలుపులు తీయమని అనొచ్చు కదండి. ఇప్పుడు పార్లమెంట్లో తలుపులు వేసి ఆమోదపరిచింది ఎవరు? మెజారిటీ ఆఫ్ పీపుల్ ఉంది ఎవరు? bjp వాళ్ళు కదా. ఇది bjp పాపం అండి, కానీ congress పాపం అనుకోలేదు దాన్ని.
సో ఇప్పుడు మీరు దేశ రాజకీయాలు చూస్తే కనుక ఒకసారిగా ఇప్పుడు జార్ఖండ్లో ముఖ్యమంత్రి ఈడీ కేసు పడింది, కేజ్రీవాల్ నిన్న కాక మొన్న అరెస్ట్ అయ్యారు. మొన్న మధ్యన మీరు మెజార్టీ ఉండి హిమాచల్ ప్రదేశ్లో ఎక్కడో రాజ్యసభ సీట్ని అభిషేక్ సింఘ్వి కోల్పోయారు, మెజార్టీ ఉన్నా కూడా. అంటే congress టైప్ పాలిటిక్స్ని భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ముందుకు తీసుకెళ్తుందా? ఎలా చూడాలి దీన్ని? congress నేర్పింది అలాంటిది?
అది లేదు, అది కేవలం భారతీయ జనతా పార్టీ, ఆ వెనకున్న అమిత్ షా గారు, ఆ మైండ్ అలాంటిది అనమాట అండి. ఒక క్రిమినల్ మైండ్ వాళ్ళది. వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే నేనే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, నేను సాధించాలి. అలానే చాలా రాష్ట్రాలు వాళ్ళకి గెలిచే ఓటింగ్ లేకపోయినా అక్రమంగా ఎమ్మెల్యేలు కొనుక్కొని congress వాళ్ళని కూల్చేసి ఇలా వాళ్ళు అధికారంలోకి వచ్చిన రాష్ట్రాలే ఎక్కువ వాళ్ళకి. అదేవిధంగా ఈ మూడు రాష్ట్రాలు కూడా ఈ మధ్యలో జరిగినవి కూడా వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం వాళ్ళు చేసుకుపోతా ఉన్నారు తప్ప ఈ దేశ ప్రజలను ఎవరిని వాళ్ళు పట్టించుకునే పరిస్థితిలో లేరు. అది వాళ్ళు ఒక ఇంకా కావాలని ఆర్ఎస్ఎస్ను కూడా పోగేసుకొని ఒక మతాన్ని జనాల మీద పులుతూ దాన్ని క్యాష్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ అభిప్రాయంతో వాళ్ళు ముందుకెళ్తారు తప్ప ఇందులో congress చేసింది ఏమీ లేదండి. కాంగ్రెస్కి వాళ్ళు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ రోజు జనాలంతా గమనించారు, ఇవాళ వాళ్ళ మీద విసిగిపోయారు కాబట్టి కాంగ్రెస్ని గెలిపిస్తారు అనే ఒక సంకేతం ఆయనకు ఉండటం వల్ల భయపడిపోయి ఇవాళ మమ్మల్ని ఎన్నికలకి వెళ్ళనీయకుండా కనీస ఖర్చులు కూడా లేకుండా మా అకౌంట్స్ అన్ని ఫ్రీజ్ చేసిన పరిస్థితి ఇవాళ దేశంలో జరుగుతూ ఉంది.
అంటే ఇలాంటి థ్రెట్ని కానీ ఇలాంటి పరిస్థితి పరిణామాల్ని ఏ విధంగా సుదీర్ఘకాలం ఒక శతాబ్ద కాలం పైగా దేశ రాజకీయాలని చక్రం తిప్పిన congress పార్టీ ఎదుర్కొంటుందని ఎవరు అనుకోలేదు. ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడుతుంది?
ఇప్పుడు ఆలోచన చేస్తా ఉన్నాం, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆలోచన చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది ఒక పార్టీ కూడా కాదు, ఇవాళ సమాజానికి congress పార్టీ కావాలి. కాబట్టి ప్రజాస్వామ్య వాదులంతా కూడా దీని మీద ఆలోచన చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆటోమేటిక్ తప్పదు. ప్రజలు ఒక్కసారి తిరుగుబాటు మొదలైందంటే ఇలాంటివన్నీ చాలా చిన్నగా ఉంటాయి. వాటిని అణిచేందుకే ఈ bjp మోడీ గారి నాయకత్వాన ఈ ఆర్ఎస్ఎస్ వేసుకొని బెదిరింపులకు పాల్పడుతూ ఉంది.
రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ఇటీవల congress గవర్నమెంట్ telangana లో దాదాపు 100 రోజులు పూర్తి చేసుకుంది. ఈ కంపేర్ చేయమంటే ఈ ఇద్దరికి, అటు రేవంత్ రెడ్డి పరిపాలన లేకపోతే ఇటు జగన్ 100 రోజులు కావచ్చు, కానీ అసలు ఎట్లా కనిపిస్తుంది మీకు?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.